వర్గీకరణతో దళితుల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధి పొందడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నిందని, దాన్ని వ్యతిరేకిస్తూ దళితుల ఐక్యత కోసమే మహాపాదయాత్ర నిర్వహిస్తున్నట్లు జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ అన్నారు. డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లో నిర్వహించే సింహగర్జన బహిరంగ సభలో మాలలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ అక్టోబర్ ఇరవై ఐదున భద్రాచలంలో ప్రారంభించిన పాదయాత్ర సిద్దిపేట జిల్లా దుబ్బాకకు చేరుకుంది. ఈ యాత్రకు స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ప్రధాన వీధుల గుండా యాత్ర సాగిన అనంతరం ఆయన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో వర్గీకరణ ద్వారా మాల మాదిగలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. దళితుల్ని విడదీసి పబ్బం గడుపుకునే రాజకీయ నాయకులకు త్వరలో మాలలు గుణపాఠం చెప్తారన్నారు. డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లో నిర్వహించే సింహగర్జన బహిరంగ సభలో మాలలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర మాల మహానాడు అధికార ప్రతినిధి శ్రీరాములు, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కాలువలింగం, మున్సిపల్ కౌన్సిలర్ ఆశ యాదగిరి, కోఆప్షన్ సభ్యుడు ఆశ స్వామి, పిఎసిఎస్ వైస్ చైర్మన్ కాలువ నరేష్, అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షుడు బావాజీ స్వామి, నాయకులు శేఖర్, ప్రభాకర్తో పాటు సంఘం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై మాల, జై జై మాల, జై జై మాల. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి బాబాసాహెబ్.